దేశంలో అయోధ్య రామ మందిరం వివాదాస్పదమైన విషయం అందరికీ తెలిసింది. దశాబ్దాల కాలంగా రామ మందిర అంశం అనేది రాజకీయ రూపం తీసుకుంది, పరిపాలన రూపం తీసుకుంది. పెద్ద ఎత్తున దాని మీద చర్చలు, అంశాలు, వివాదాలు, దాని పట్ల వివిధ రాజకీయ పార్టీలు వైఖరి చెప్పాల్సిన ఒక పరిస్థితి వచ్చింది. అయితే ఇప్పుడే ఎందుకు తాజాగా ఈ అయోధ్య రామ మందిర ప్రారంభోత్సవ విషయం కూడా వివాదమైంది? అయితే వివాదం కావటానికి ఎవరు కారణం? వివాదం కావటానికి బీజేపీ కారణమా? వివాదం కావటానికి దేశంలో ఉన్న ప్రతిపక్ష పార్టీలు కారణమా? లేదు, వివాదం కావడానికి ఆ రామ జన్మభూమి ట్రస్ట్ పేరుతోటి ఎవరైతే రామాలయం నిర్మిస్తున్నారో వాళ్ళు కారణమా? ఈ విషయాన్ని మనం క్లియర్ కట్గా మాట్లాడుకోవాల్సిన అవసరం ఉంది. అయితే దేశంలో రాజ్యాంగం ఇచ్చిన దాని ప్రకారం మతం అనేది వ్యక్తిగతమైంది. అది ఎవరికైనా తమ యొక్క మత భావాలు ఆచరించవచ్చు, తమ ఇష్టానికి అనుగుణంగా వ్యవహరించే స్వేచ్ఛ ఉంది. కానీ రామాలయము అయోధ్య విషయంలో కొన్ని విషయాలు మనం ఫ్యాక్ట్ టు ఫ్యాక్ట్ మాట్లాడుకోవాల్సిన విషయాలు ఉన్నాయి. ఇది రాజకీయ కోణం కాదు, ఇది కేవలం మత కోణం అనే ఆరోపణలు ఏదైతే సమర్థించుకోవటం ఉందో, ఇది రాజకీయ కోణం అనడానికి చాలా ఆధారాలు ఉన్నాయి. ఎందుకంటే దేశంలో చాలా ప్రాంతాల్లో రామాలయాల నిర్మాణాలు జరిగినాయి. ఇప్పుడు దక్షిణ అయోధ్యలో పేరుగాంచిన భద్రాచలం రామాలయానికి సంబంధించి కానీ చాలా ప్రాంతాల్లో రామాలయాలు ఉన్నాయి. ఇప్పుడు అయోధ్య విషయంలో రామాలయం నిర్మించడాన్ని ఎవరు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. ప్రతి మతం తమ ఇష్టదైవాన్ని నిర్మించుకోవడానికి తమకు హక్కు ఉంది. ఆ రకంగా అన్ని పార్టీలు గౌరవిస్తే ఆ గౌరవించమనే దాంతో కూడా సమస్య లేదు. కానీ ఇప్పుడు అయోధ్యనే ఎందుకు ఇష్యూ అయింది, ఆ రామాలయ ప్రారంభం ఎందుకు ఇష్యూ అయింది అంటే దీనికి ఒక మూడు కారణాలు ఉన్నాయి. ఒకటి, దీంట్లో రాజకీయాన్ని ఇన్వాల్వ్ చేయడం. వాస్తవంగా అయోధ్యలో రామ మందిరం నిర్మాణం ఇంకా అయిపోలేదు. అసలు పూర్తిగా అయిపోయిన తర్వాత రామ మందిర నిర్మాణాన్ని ఓపెనింగ్ చేస్తే కూడా ఈ వివాదం జరగకపోను. కానీ రామ మందిర నిర్మాణం ఇంకా పూర్తి కాకముందే ఇప్పుడు గర్భగుడిలో విగ్రహ ప్రతిష్ఠ అనేది జరుగుతుంది. ఎందుకు ఇంత తొందర? ఇప్పుడు దీని మీదనే వివాదమైంది. దీంట్లో మిగతా ప్రతిపక్షాలు కానీ మిగతా వాళ్ళు అంటున్నది ఏంటంటే రెండు వేల ఇరవై నాలుగులో లోక్సభ ఎలక్షన్స్ ఉన్నాయి. ఈ ఎలక్షన్స్లో రాముడి పేరు చెప్పి దేవుణ్ణి వాడుకొని మతాన్ని వాడుకొని బీజేపీ దీంట్లో లబ్ధి పొందటానికి ప్రయత్నం చేస్తుంది కాబట్టే ఇంత స్పీడ్గా పూర్తి కాకముందే రామాలయ ఓపెనింగ్ పెట్టారనే విమర్శ ఉంది. దీంట్లో వాస్తవం ఉందా లేదా? వాస్తవానికి చాలా దగ్గర ఉంది. ఎందుకు అంటే ఆ ఇన్విటేషన్స్ పిలిచే దాంట్లో ఆరు వేల మందిని ఇన్విటేషన్స్ పిలిచారు. ఆ ఆరు వేల మందిలో ఎవరిని పిలిచారు? నిజంగానే చిత్తశుద్ధి ఉంటే ఎవరైతే ఈ రామాలయం గురించి తమ జీవితాన్ని త్యాగం చేసి, అది మనకి నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఉదాహరణకి ఎల్కే అద్వానీ ఉన్నాడు. ఆయన జీవితాశయం అయోధ్యలో రామ మందిరం నిర్మించడమే. రథయాత్రలు చేశాడు, మతాన్ని రెచ్చగొట్టారనే ఆరోపణలు కూడా ఆయన మీద వచ్చినాయి, జైలుకు కూడా పోయిన పరిస్థితి ఉంది. మురళీ మనోహర్ జోషి కూడా బీజేపీ అధ్యక్షుడిగా ఉండి రామాలయ నిర్మాణం కోసం కృషి చేసిన వ్యక్తి. వీళ్ళిద్దరితో పాటు ప్రవీణ్ తొగాడియా, విశ్వ హిందూ పరిషత్తు అధ్యక్షుడిగా పనిచేసిన వ్యక్తి కూడా తమ జీవితకాల లక్ష్యమే రామాలయ నిర్మాణం అనేది ప్రకటించుకొని వాళ్ళు నిస్వార్థంగా వివిధ రాజకీయ పార్టీలకు వాళ్ళ వైఖరి నచ్చొచ్చు, నచ్చకపోవచ్చు, అది వాళ్ళ యొక్క ఎజెండా. అట్లాంటి వ్యక్తుల్ని ఈ ఇన్విటేషన్లో లేకపోవటం కూడా వివాదమైంది. మరి నిజంగానే వాళ్ళు రామాలయం కోసం కృషి చేసిన వ్యక్తులు కదా. ఇవాళ అయోధ్యలో రామ మందిర నిర్మాణం ఎజెండా వచ్చిందంటేనే వాళ్ళ వాళ్ళనే కదా, ఎందుకు పిలవలే వాళ్ళని? వాళ్ళు ఏమైనా ప్రతిపక్ష పార్టీలా, లేదా ఏమైనా కమ్యూనిస్ట్ పార్టీలా? కమ్యూనిస్ట్ పార్టీలను పిలిచారు, ప్రతిపక్ష పార్టీలను కూడా పిలిచారు. కానీ ఎల్కే అద్వానీ పిలవలేదు, మురళి మనోహర్ జోషిని పిలవలేదు, ప్రవీణ్ తొగాడియాని పిలవలేదు. ఎందుకు? ఇక్కడే రాజకీయం క్లియర్ కనిపిస్తుంది. చిత్తశుద్ధి రామ జన్మభూమి టెస్ట్ కూడా లేదు. ఎందుకంటే అక్కడ ఇన్విటేషన్లో ప్రారంభోత్సవానికి మన దేశ ప్రధాని నరేంద్ర మోడీ, యూపీ సీఎం యోగి ఆదిత్యనాథ్, అక్కడున్న గవర్నర్ని పిలిచారు. కానీ దీని మొత్తానికి వెనకుండి దీని ఉద్యమాన్ని సారథ్యం వహించిన వాళ్ళిద్దరిని పిలవపోవటం అంటే అద్వానీకి, అద్వానీ అంటే నరేంద్ర మోడీకి నచ్చదు. సో అసలు ఉద్యమం చేసి దానికోసం పోరాడిన వ్యక్తిని పక్కన పెట్టి వీళ్ళని ముందుకు తీసుకొస్తున్నారంటే ఎలక్షన్స్లో బీజేపీ లబ్ధి పొందటం అనేది క్లియర్. ఇంకొక ప్రశ్న ఉంది, అసలు రామాలయ ఓపెనింగ్ ఎవరు చేయాలి? ఒక ప్రధానిగా ఉన్న వ్యక్తి రామాలయ ఓపెనింగ్ చేయొచ్చా? ఇక్కడే కదా మతము ప్రభుత్వము వేరుగా ఉండాలనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. సుప్రీంకోర్టు క్లియర్గా ఒక డైరెక్షన్ కూడా గతంలో ఇచ్చింది, రా ప్రభుత్వము మత విషయాల్లో జోక్యం చేసుకోవద్దు, మతాన్ని గవర్నమెంట్ని కలపడానికి వీల్లేదు అని చెప్పింది. అంటే రాజ్యము ఒకళ్ళ పక్క వహించడానికి వీల్లేదు. ఇప్పుడు అట్లాంటి తరుణంలో ఒక దేశ ప్రధాని రామాలయ ఓపెనింగ్కి పోతున్నాడు, మరి ఆ దేశ ప్రధాని ఇంకొక దైవ ఓపెనింగ్కి పోతాడా? అయితే ఇంకోటి అనొచ్చు, ఆయన వ్యక్తిగతం కాబట్టి పోవచ్చు. వ్యక్తిగతం అనేది ప్రభుత్వ ఆ ప్రధాన బాధ్యతలో ఉన్న వ్యక్తికి వ్యక్తిగత ఇష్టాల కంటే పదవి ముఖ్యం. ఎందుకంటే ప్రమాణం చేసేటప్పుడే క్లియర్గా చెప్తాం, దేశం కోసం ఆ దేశ రాజ్యాంగాన్ని రక్షించుతామని ప్రమాణం చేసినప్పుడు రాజ్యాంగ విలువలు కాపాడాల్సిన వ్యక్తి ప్రధానే కదా. ఇప్పుడు నరేంద్ర మోడీ స్వయంగా దాని మీదకి అంటే దాన్ని ప్రారంభోటానికి పోవటాన్నే చాలా మంది వ్యతిరేకిస్తున్నారు. అంటే ప్రభుత్వాన్ని రాజకీయం చేస్తున్నారు, ఆ ఒక రాజకీయంగా మతాన్ని కలుపుతున్నారనే విమర్శ ఏదైతుందో అది నరేంద్ర మోడీ చేస్తున్నారు కాబట్టి చాలా మంది దాన్ని వ్యతిరేకిస్తున్నారు. ఇంకొక విషయం మాట్లాడాల్సి వస్తే ప్రతిపక్ష పార్టీలన్నిటికీ ఇన్విటేషన్ ఇచ్చారు, ప్రముఖులకు కూడా ఇచ్చారు, కాంట్రాక్టర్లకు ఇచ్చారు, దేశంలో సినిమా స్టార్లకు ఇచ్చారు, క్రికెట్ వాళ్ళకి ఇచ్చారు. కానీ ఏ పార్టీ ఏ స్టాండ్ తీసుకోవాలనేది కూడా వీళ్ళే డిసైడ్ చేస్తారా? ఇప్పుడు ఆహ్వానం ఇవ్వటం అనేది రామ జన్మభూమి ట్రస్ట్ యొక్క నిబద్ధత, ఓకే, అన్ని పార్టీలు పిలవచ్చు. కానీ రావాలా వద్దా అని డిసైడ్ చేసుకునే రైట్ కూడా ఆ పార్టీలకు ఉంటుంది.
ఇప్పుడు చాలా పార్టీలకి ఇన్విటేషన్ ఇచ్చారు. ఆ చాలా పార్టీలకి ఇచ్చిన దాంట్లో కాంగ్రెస్ పార్టీకి ఇన్విటేషన్ ఇచ్చారు, బీజేపీలో ఉన్న పార్టీకి ఇన్విటేషన్ ఇచ్చారు, లెఫ్ట్ పార్టీలో ప్రధానంగా సిపిఎం కూడా ఇన్విటేషన్ ఇచ్చారు. కానీ ఇక్కడ ఒకటి చూడాలి, ఎవరైనా మనని ఒక కార్యక్రమానికి పిలిచినప్పుడు సాధారణంగా ఆహ్వానిస్తాం, పత్రిక తీసుకుంటాం. కానీ వెళ్ళాలా వద్దా అనేది మన యొక్క డిసిషన్ మీద ఆధారపడి ఉంటుంది. నువ్వు బలవంతంగా రావాలని నువ్వు డిసైడ్ చేయడానికి వీల్లేదు. ఇక్కడ మిగతా పార్టీల్లో అన్ని స్పందించలే. ఇప్పటికీ కాంగ్రెస్ పార్టీ వస్తారా రారా అనే ప్రశ్నకి సమాధానం చెప్పట్లే. కేసీ వేణుగోపాల్ గారు ఏం చెప్పిండు, ఇంకా డిసైడ్ చేయలేదు, ఇరవై రెండో తారీఖు జనవరి ఇరవై రెండు తారీఖు అది ప్రారంభోత్సవం, ఆ రోజు కల్లా డిసైడ్ చేస్తామని కాంగ్రెస్ పార్టీ చెప్పింది తప్ప మేము వస్తాం రామని కూడా క్లియర్గా చెప్పలే ఇంకా. కానీ ఒక రాజకీయ పార్టీ అన్నప్పుడు ఒక విషయం వచ్చినప్పుడు సరైన స్టాండ్ తీసుకోవాలి. వస్తే వస్తామని చెప్పాలి, లేదు రాకపోతే రాము అని చెప్పాలి. కానీ ఇంకా దాని విషయంలో ఏ క్లారిటీకి రాలే కాంగ్రెస్. కానీ సిపిఎం డైరెక్ట్గా స్పందించింది. అన్ని పార్టీలకి ఇన్విటేషన్ వచ్చినాకల్లా కూడా సిపిఎం డైరెక్ట్గా ఆహ్వానాన్ని తీసుకుంది, స్వాగతం తెలియజేసినందుకు ధన్యవాదాలు తెలియజేసింది. కానీ సిపిఎం బహిష్కరణకి ఆ పార్టీ జనరల్ సెక్రటరీ క్లియర్గా చెప్పిండు, ఇక్కడ రామ మందిరం కానీ మతాన్ని కానీ మేము వ్యక్తిగతంగా చూస్తాం, అది నిర్మించుకోవచ్చు, ఎవరి మత విశ్వాసాలను వాళ్ళు వ్యక్తిగతంగా పాటించవచ్చు. కానీ ఒక మతపరమైన కార్యక్రమాన్ని ప్రభుత్వపరమైన కార్యక్రమంగా చేస్తున్నారు. అంటే మతాన్ని ప్రభుత్వాన్ని కలిపి ఇక్కడ చూపిస్తున్నారు కాబట్టి బీజేపీ దీన్ని రాజకీయ లబ్ధి కోసం వాడుకుంటుంది కాబట్టి మేము రావట్లేదని ధైర్యంగా ప్రకటించింది. అంత మాత్రాన ఆ పార్టీ హిందువులకు వ్యతిరేక పార్టీయా? అట్లా మాట్లాడితే మరి ముస్లింలు పిలిస్తే ముస్లింలకి పోకపోతే ముస్లిం వ్యతిరేక పార్టీ అయిద్దా? ఇంకొక మత ఆచారానికి పోకపోతే అది ఆ మతాన్ని ఆచారమైన పార్టీ అయిద్దా? అట్లా కాదు. ఇక్కడ వాళ్ళకంటూ ఒక పార్టీ స్టాండ్ ఉన్నప్పుడు ఆ పార్టీ స్టాండ్కి అనుగుణంగానే పోతారు. అలా రాజకీయ వివాదాలు, హిందూ వ్యతిరేకం, దీని మీద ఒక కేంద్ర మంత్రి ప్రకటించింది. డైరెక్ట్ ఇన్విటేషన్లు ఇచ్చేది వాళ్ళే. దాని మీద ప్రకటన ఏం చేశారు? క్లియర్గా చెప్పింది ఏంటంటే, రాముడు ఆజ్ఞ ఎవరైతే రాముడి యొక్క కృప కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే పిలువబడతారో, వాళ్ళు మాత్రమే ఈ ప్రోగ్రానికి రాగలుగుతారు అని చెప్పింది. అంటే ఈ ప్రోగ్రానికి రాని వాళ్ళంతా రాముడు వ్యతిరేకులు అని చెప్పటం. ఇప్పుడు కపిల్ సిబల్ ఆయన డైరెక్ట్గా చెప్పిండు, ఏమని చెప్పిండు? మీరు పిలిచారు, ఇది మీరు రాజకీయం చేస్తున్నారు, కానీ రాముడు నా హృదయంలో ఉన్నాడు, నా హృదయంలో ఉన్న రాముణ్ణి నేను చూపించుకోవాల్సిన అవసరం లేదు, నేను భక్తి ఏంటి అనేది నేను మీ ముందు ప్రదర్శించాల్సిన అవసరం లేదు. రామ మందిరానికి వస్తేనే నేను రాముడి భక్తిని అయినట్టు, రాకపోతే నేను హిందూ వ్యతిరేక అయినట్టు చెప్పాల్సిన అవసరం నాకు లేదు, అసలు మీ ముందు నాకు దైవభక్తిని నిరూపించుకోవాల్సిన అవసరం లేదని చెప్పాడు. సో ఆయనే కాదు, ఇప్పుడు చాలా పార్టీలు పిలవట్లే కూడా. పిలిచిన పార్టీలేమో ఎవరిని పిలిచారనే దాంట్లో కూడా ఒక వివాదమే. ఎవరైతే రారు అని తెలుస్తారో వాళ్ళని మాత్రమే టార్గెట్ చేసి పిలిచారనేది కూడా వాస్తవం. లెఫ్ట్ పార్టీల విషయంలో క్లారిటీ ఉంది, వాళ్ళని ఎందుకు పిలిచారంటే ఒక వివాదంలోకి తీసుకురావటం అనేది ఒక కారణం. మరి వస్తానన్నట్టు వాళ్ళు ఎందుకు పిలవట్లే? ఎన్సీపీ శరద్ పవార్ డైరెక్ట్ ప్రకటించిండు, నాకు ఆహ్వానమే రాలేదు, నేను రావాలనుకుంటున్నా, ఆయన్ని పిలవలే. రావాలనుకున్న అద్వాన్ని పిలవలేదు. లేదు అక్కడ ఎస్పీ పార్టీ ఉంది, యూపీలో ప్రధానమైన ప్రతిపక్ష పార్టీ. మరి ఎస్పీ పార్టీని కూడా డైరెక్ట్ ఇన్విటేషన్లో చేర్చలేదు. అక్కడ ఉన్న ప్రతిపక్ష పార్టీని కనీసం ఇన్విటేషన్లో పెట్టాలి కదా, ఏ రాజకీయ స్వలాభం లేకపోతే. వాళ్ళని చేయలేదు. చివరికి మమతా బెనర్జీని ఇన్వైట్ చేస్తే మమతా బెనర్జీ కూడా తిరస్కరించింది. సో రావాలనుకున్న వాళ్ళని పిలవరు, రావద్దనుకున్న వాళ్ళని కావాల కావాలని పిలిచి ఒక రాజకీయ వివాదం చేసి వాళ్ళు హిందూ వ్యతిరేకులను ఒక ముద్ర వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. నిజంగానే రామ జన్మభూమి ట్రస్ట్కి రాముడి మీద ప్రేమ ఉంటే, వాస్తవంగా రాముడి విషయాల మీద మాట్లాడుకోవాల్సి వస్తే ఇప్పుడు దక్షిణ భారతదేశంలోనే రాముడా, ఉత్తర భారతదేశంలోనే రాముడా? ఈ దేశంలో రాముడు అనే దేవుడు ఒక్కటే కదా. అట్లాంటప్పుడు అదే కేంద్ర ప్రభుత్వం భద్రాద్రిలో పోలవరం ప్రాజెక్టు కట్టి దక్షిణాది రాముడిగా పిలువబడుతున్న, అసలు రాముడు జన్మస్థలం మీద కూడా వివాదం ఉంది. రాముడు అరణ్యవాసం వచ్చి భద్రాచలంలోనే కదా సీత నెత్తపోయిందనే చారిత్రకమైన కారణాలు చూపిస్తుంది విహెచ్ఎస్ గా, విశ్వ హిందూ పరిషత్ కానీ, ఆర్ఎస్ఎస్ కానీ, లేదు బీజేపీ కానీ. అట్లాంటి దక్షిణ అయోధ్యలో ఉన్న భద్రాచలాన్ని పోలవరం ప్రాజెక్టు కట్టి మొత్తం భద్రాచలం ఆలయం మునిగిపోతున్న పరిస్థితి. మరి దాని మీద బీజేపీ కదా పర్మిషన్ ఇచ్చింది. నిజంగా రాముడి మీద ప్రేమ ఉంటే ఈ భద్రాద్రి ఆలయం గురించి ఇప్పటిదాకా ఏం చేస్తున్నారు? భద్రాచలం ఆలయం రాముడి డెవలప్మెంట్ గురించి ఏం చేస్తున్నారు? దాని భూములు పోతున్నా కానీ, కనీసం రాముడి భూములు పోతున్నా కానీ మాట్లాడలే సెంట్రల్ గవర్నమెంట్, బీజేపీ కానీ ఆర్ఎస్ఎస్ కానీ. ఇక్కడ రాముడి మీద ప్రేమ అనేది కాదు, ఈ రాముడి యొక్క గుడిని ఉపయోగించుకుని రాజకీయంగా ఎట్లా లబ్ధి పొందాలని ఒక స్వార్థం అనేది ఉంది. అది బీజేపీకి ఉండొచ్చు కానీ రామ జన్మభూమి ట్రస్ట్కి ఉండాల్సిన అవసరం లేదు. రామ జన్మభూమి ట్రస్ట్ అందరినీ సమానంగా చూడాలి. ఒక ట్రస్ట్ ఒక మత సంస్థగా ఉన్నప్పుడు అందరినీ ఇన్వైట్ చేసి అందరినీ ఒక ఒక పాజిటివ్ వేలో చూడాల్సిన అవసరం ఉంది. ఆ వేలో చూడకపోవటం అనేది ఒకటి ఉంది. తర్వాత ఇంకొక దీంట్లో ఉన్న ఫైనల్ విషయాలు ఏంటి అని చూసినప్పుడు ఇక్కడ రామ జన్మభూమి అయోధ్యలో నిర్మించడం మీద వివాదం ఉంది. ఆ వివాదం గురించి అందరికీ తెలిసిందే. కానీ ఆ వివాదాన్ని పరిష్కరించుకుని ఒక సామరస్యపూర్వకంగా జరుగుతున్న ఈ సందర్భంలో రాజకీయ పార్టీలు తమ వైఖరిని తెలియజేస్తున్న దాన్ని ఆహ్వానించాల్సిన అవసరం ఉన్న ఈ సందర్భంలో హిందూ మతానికి ఒక రాముడే ప్రతీకగా చూపటం అనేది ఒక బ్రాండ్ జరుగుతుంది. యాక్చువల్గా ఏంటంటే ఉత్తర భారతదేశంలో ఎక్కువ సీట్లు బీజేపీకి ఉంటాయి కాబట్టి అక్కడ దాన్ని ఒక ఈవెంట్గా మలవటానికి ఒక ప్రయత్నం జరుగుతుంది అనేది ఎంతైతే వాస్తవం ఉందో అది సరైన వాస్తవం అనేది కూడా మనకి క్లియర్ కట్గా కనిపిస్తుంది. అయితే ప్రతిపక్ష పార్టీలు కూడా ఒక క్లియర్ కట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఏంటి పిలిచారు, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ దేశంలో ఒక ప్రధానమైన పార్టీ, పోతుందా పోదా క్లియర్గా చెప్పాల్సిన అవసరం ఉంది కదా, ఎందుకు దాంట్లో దోబుచ్చులాట? అయితే ఇక్కడ ఒకటి ఏంటంటే అటాక్స్ ఎలా జరుగుతున్నాయి బీజేపీ అంటేనేమో వస్తేనేమో ఒకళ్ళు ఎవరన్నా పిలిచారు, పిలవటానికి పోయారు, వాళ్ళు వస్తే వాళ్ళు రావటానికి ముందే కొన్ని ఆరోపణలు చేస్తున్నారు. ఏమనంటే మీరు ఈ రామ జన్మభూమిని వ్యతిరేకించారు కాబట్టి ఇగో మేము విజయం సాధించినాం, ఇక రండి మీరు వచ్చి చూడండి, ఇది మీరు వ్యతిరేకించినా జరుగుతుందని వాళ్ళని క్రిటిసైజ్ చేస్తున్నారు. కేంద్ర మంత్రులు చేస్తున్నారు, బీజేపీ అధికార ప్రతినిధి చేస్తున్నాడు. అంటే వాళ్ళు వస్తేనేమో వాళ్ళని అక్కడ అవమానిస్తారు, రాకపోతే వ్యతిరేకులుగా ముద్ర వేస్తారు. అంటే రెండు స్టాండ్లు కూడా వీళ్ళే తీసుకునే ఒక పరిస్థితి ఇక్కడ ఈ రామ అయోధ్య విషయంలో ఉంది. కాబట్టి అయోధ్య విషయాన్ని ఎవరు వ్యతిరేకించాల్సిన అవసరం లేదు. రాముడి యొక్క ప్రారంభోత్సవాన్ని అందరూ ఆహ్వానిస్తారు, కానీ దాని పేరుతో జరిగే రాజకీయాన్ని, దాని పేరుతో ప్రభుత్వానికి ముడిపెట్టడం, అధికార కార్యక్రమంగా దాన్ని చేయటానికి ప్రయత్నం చేయడాన్ని మాత్రమే మనం వ్యతిరేకించాల్సిన అవసరం ఉంది. ఆ ఆ కోణంలోనే ఈ అయోధ్య ఇష్యూని చూడాల్సిన అవసరం ఎంతైనా ఉంది. తర్వాత కేరళ గురించి ఒక కేరళ గురించి ఒక విషయం వచ్చింది. ఆ ముస్లింలో ఉన్న వాళ్ళకి ఇస్తున్నారు శాలరీ అని. ఎందుకు ఇవ్వకూడదు? ఇప్పుడు ముజావార్లు అనే వాళ్ళు మసీదుల్లో ప్రార్థనకి నియమించబడ్డ వ్యక్తులు. ట్రావెల్కోర్ దేవస్థానంలో పూజార్లకి శాలరీ ఇచ్చినప్పుడు, లేదు తిరుపతిలో పూజార్లకి శాలరీ ఇచ్చినప్పుడు ముస్లింలో ఉన్న వాళ్ళకి ఇవ్వటానికి ఏంటి అభ్యంతరం? వాళ్ళ కూడా ఉంది కదా, ఇవ్వచ్చు కదా. కేరళను చూడాల్సింది ఒక గవర్నమెంట్కి కూడా చూడాలి. గవర్నమెంట్ అన్ని మత సంస్థలకి, ఈ ట్రస్టులకి ఎట్లయితే శాలరీస్ ఇస్తుందో అట్లా ముస్లిం మత సంస్థలకి శాలరీస్ ఇవ్వటాన్ని కూడా ఎందుకు తప్పు పట్టాలి? ఆ రకంగా తప్పు పట్టాల్సి వస్తే మరి బీజేపీకి సంబంధించి మొత్తం ఈ పురోహిత వ్యవస్థను తప్పు పట్టిద్దా? వివిధ దేవస్థానాల్లో ఇప్పటికీ శాలరీలు ఇస్తున్న వాళ్ళని తప్పు పట్టిద్దా? ఆ మాటకు వస్తే ఆ పురోహితులకు కూడా సరైన శాలరీ రావట్లేదు, వాళ్ళకి న్యాయం జరగాలి, వాళ్ళకి కనీస వేతనాలు ఇవ్వాలని పోరాడిందంతా ఎవరు లెఫ్ట్ కాదా? తిరుపతిలో స్వయాన అక్కడున్న పూజారులంతా తమకిస్తున్న వేతనాలు సరిపోవట్లేదని సిపిఎం సిఐటి దగ్గరకు వచ్చి యూనియన్ పెట్టుకొని ఆ దేవస్థానంకి వ్యతిరేకంగా ఉద్యమాలు చేసి ధర్నాలు చేసిన పరిస్థితుల్లో పూజారి వ్యవస్థ లేదా? కాబట్టి ఒక వృత్తిని వృత్తిగా చూడాలి, జీతాన్ని జీతంగానే చూడాలి. ముజావార్ వ్యవస్థ అనేది ముస్లిం మొత్తానికి అంశం కాదు. వాళ్ళు ఒక వృత్తిని ఎంచుకొని పనిచేయడానికి ఒక దైవ వృత్తిని ఆలయాల్లో ఎట్లయితే పూజారులు చేస్తారో అట్లే మసీదుల్లో వాళ్ళు కూడా చేస్తున్నారు. దాన్ని ఆ ఆ రకంగా చూడాలి తప్ప ఆ కమ్యూనిస్టులు ముస్లింలకి సపోర్టు లేదు హిందువులకు వ్యతిరేకమనే వర్షంలో చూడదు. ఆ మాటకొస్తే ఇప్పుడు శబరిమల కానీ లేదు హిందువులు కానీ ఎక్కువ దేవతలు ట్రావెల్ కోరికి సంబంధించిన ఇష్యూ వచ్చినప్పుడు కూడా అక్కడ నిలబడ్డది లెఫ్టే. అక్కడ ప్రజలు ఎవరికి తీర్పిచ్చారో మనకి క్లియర్గా తెలుసు. కాబట్టి సర్వమతమనే కాదు, లౌకికవాదాన్ని పాటించే లెఫ్ట్ కానీ లౌకికవాదాన్ని పాటిస్తామని చెప్తున్న సంస్థలు లేదు వ్యక్తులు కానీ దాన్ని ఆహ్వానించాల్సిన అవసరం ఉంది. ఆ ఇష్యూను అట్లా చూడాలి తప్ప దాన్ని మత కోణంలో చూసి ఇంకొక రకంగా ఆలోచించాల్సిన అవసరం లేదు.